గార్లిక్లో సూప్ వేయడం మర్చిపోయారు వాళ్ళు.
సో కొంచెం వెరైటీగా ఉంది, మీరు స్పెషల్ కాబట్టి అది.
నాకు పైన బాల్నట్ ఏదో వేసారు. బాల్నట్లా లేదు కానీ బాగుంది. దేంతో చేశారంటారు ఇది?
ఇది యాక్చువల్గా ఫిష్ ఇన్ చిప్స్, ఇది ఫిష్ ఇన్ చిప్స్. మరి ఆ నెట్ అనేది
దాల్నెట్
కాదు కాదు.
అది నేను చెప్పనా, ఇవి చేపను పట్టేటప్పుడు ఈ వల వాడారు. స్టార్టర్ చేసినప్పుడు ఆ వల కూడా ఇలా అయిపోయింది అంతే.
నూడిల్స్ని ఫ్రై చేసి గార్నిష్ కోసం అలా వాడతారు.
ఓకే, మనకి ఒక నిమిషం ఆగండి.
బాగుంది చూడడానికి అయితే బాగుంది.
సో చైనీస్ అని అన్నారు కదా, చైనీస్ స్పెషల్గా అలా నెట్లో వేసి తీసుకొచ్చారనమాట. సో టేస్ట్ చేద్దామా?
పైన మొత్తం మైనస్ స్టిమ్గా వచ్చేసారు.
బాగుంది.
కేఎఫ్సి స్టైల్లో మనం చికెన్ కేఎఫ్సి స్టైల్లో తింటాం కదా, అలాగా లోపల ఫిష్.
మీట్ అయితే అసలు తెలియట్లేదు పర్ఫెక్ట్గా. వీళ్ళు మాత్రం మీరు ఏదన్నా అనండి, ఫిష్ మీట్ మాత్రం అసలు ఆ పచ్చి వాసన రానివ్వకుండా చాలా బాగా కుక్ చేశారు నిజంగా.
ఇది ఫిష్ అని ఇలా కాకుండా కేఎఫ్సి చికెన్ లానే ఉంది సేమ్.
అవును, ఆ టేస్ట్ అనేది కూడా.
చాలా చోట్ల ఫిష్ చెప్పాను కదా మీకు ఇందాకడ, అంత బాగా కుక్ చేయకుండా లోపల ఫిష్ స్మెల్ తెలిసిపోతూ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనం ఫస్ట్ మన సౌత్ ఇండియన్ స్టైల్ చేపలు ఇప్పుడు కొరమేను ఫ్రై తిన్నాం చూడండి, అది ఒక టేస్ట్ అయితే ఇది ఒక టేస్ట్. అందులోని చేపలు ఆ స్మెల్ రాలేదు, ఇందులోని రాలేదు. అది చెఫ్ గొప్పతనం నిజంగా. అది బాగా కుక్ చేశారు
మీరు రివ్యూ చూడండి, నేను తినేస్తాను.
యాక్చువల్లీ ఫిష్ తిన్నాను కానీ ఇది ఫ్లేవర్ తెలియకుండా చాలా బాగుంది.
చాలా బాగుంది, చికెన్ లాగే ఉంది కొంచెం. సో ఎవరైతే కేఎఫ్సి లవర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు అనమాట.
మస్ట్ అండ్ should ఇది అయితే.
ఫిష్ ఇన్ చిప్స్ పేరు కూడా మనకి డిఫరెంట్గా ఉంది కదా. చిప్స్ అంటే నేను ఆర్డర్ పెట్టి చెప్పినప్పుడు ఇలా సర్కిల్లా వస్తుందేమో అలా అనుకున్నాను.
మ్యాడ్ యాంగిల్స్ టైప్ అనుకున్నాను నేనైతే.
ఇద్దరు. ఇది యాక్చువల్గా ఏంటంటే కార్న్ చిప్స్ యూజ్ చేయడం దాని మీద తగులుతాయా మీకు ఆ కార్న్ చిప్స్?
ఇదిగో పైన ఆ లేయర్కి.
ఆ కార్న్ చిప్స్తో చేయడం వల్ల ఈవెన్ బయట చాలా మనకి ఇప్పుడు మీరు కేఎఫ్సి అన్నారు కాబట్టి చెప్తున్నాను, కేఎఫ్సి ఏంటంటే ఆ బ్రెడ్ క్రమ్మింగ్ కోటింగ్ ఎక్కువ కొడతారు.
అవును,
ఇది ఆ కోటింగ్ కాదు, ఇది జస్ట్ కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి కదా, కార్న్ఫ్లేక్స్తో చేశారు.
ఆహా, అవును,
ఇది హెవీ కోటింగ్ ఏం కాదు, బాగుంది. గుడ్ థింగ్ ఇక్కడ అన్ని హెవీ కోటింగ్స్ ఏం వాడట్లా.
అసలు కోటింగ్ వాడట్లేదు, అసలు కోటింగ్ వాడట్లా. ఇది ఫిష్ కూడా మనకి బోన్లెస్ అనమాట. చాలా మెత్త, ముక్కు కూడా చాలా మెత్తగా, ఎంత సాఫ్ట్గా ఉందో.